ఇక మన ప్రధానమంత్రి కాదు. అన్ని ప్రమాదాల్ని ఆయన ఒక్కలా చూడరు, ఒక్కో చోట ఒక్కోలాగా ప్రవర్తిస్తారు. పహల్గాం ఘటన జరిగిన తర్వాత కనీసం వాళ్ళని పరామర్శించడానికి కూడా ఆయనకి సమయం లేదు. మణిపూర్ సంఘటనని ఇప్పటి వరకు ఆయన పట్టించుకోలేదు, రెండేళ్లు దాటినా కూడా. ఇప్పుడు మాత్రం ఈ విమాన ప్రమాదం జరిగిన తర్వాత వెళ్ళి అక్కడ పరామర్శించి అక్కడ మళ్ళీ సిగ్గులేని ఫోటోషూట్లు. ఈ సిగ్గులేని గోధి మీడియా ప్రజలు తగలబడిపోయి బూడిదైపోయి అల్లాడుతున్న పరిస్థితుల్లో కూడా ఆయన ఫోటోలు వేసి, థంబ్నైల్స్ వేసి, ఆయన్ని హైలైట్ చేసి ప్రతి సంఘటన వాళ్ళకి ప్రమోషన్కి, పబ్లిసిటీకి ఒక అవకాశమే. ప్రజల ప్రాణాలతో సంబంధమే లేదు, అన్ని ప్రచారాస్త్రాలే. మోడీ గారు వెళ్ళారు, పరామర్శించారు, బతికిన వ్యక్తితో మాట్లాడారు, అది కూడా ప్రమోషన్, అది కూడా పబ్లిసిటీయే. ఇది ఇది మన దేశంలో పరిస్థితి.